రాజ్దీప్ సర్దేశాయి చంద్రబాబు నాయుడిని విమర్శిస్తున్నారు అనమాట. ఏమని విమర్శించారంటే, అవకాశ లౌకికవాది చంద్రబాబు, అవకాశ లౌకికవాది చంద్రబాబు అని ప్రముఖ జర్నలిస్టు రాజ్దీప్ సర్దేశాయి అంటారనమాట. మన విషయాలు అసలు చూడాలి. సిద్ధాంత విలువలు చంద్రబాబు లేవని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రధాని మోదీని ఉగ్రవాది అన్న నోటితోనే ఇప్పుడు పొగుడుతున్నారని, బీజేపీతో ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు మరోలా లౌకికవాద అర్థం చూ మారుస్తారని, వివాద వివాదాస్పద వక్ఫ్ బిల్లుకు మద్దతు ఇస్తూ బీజేపీకి దృఢంగా నిలబడ్డారని, రాజకీయ ప్రయోజనాలు పదవులే తప్ప రాజకీయాలు విలువలు లేనివని మరోసారి నిరూపించారని ప్రముఖ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయి చెప్తారన్నమాట. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయ ప్రయోజనాలు తప్ప సిద్ధాంత విలువలు లేవని ప్రముఖ జర్నలిస్టు రాజ్దీప్ సర్దేశాయి పేర్కొన్నారన్నమాట. తన యూట్యూబ్ ఛానల్లో తాజాగా ఈ మేరకు వీడియో అప్లోడ్ చేశారు. ఆ వీడియోలో ఆయన ఏమన్నారంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ ఆధారపడే అవసరం లేదని, మతతత్వ బీజేపీ నుంచి దేశాన్ని రక్షించాలని పిలుపునిచ్చిన చంద్రబాబు ఒకానొక సందర్భంలో ప్రధానమంత్రి మోదీని ఉగ్రవాదిగా పేర్కొన్నారు. చంద్రబాబు రాజకీయాలు ఎప్పుడూ కేంద్రంతో లావాదేవీల చుట్టూనే తిరుగుతున్నాయి. రాజకీయ మనుగడే మాత్రమే చంద్రబాబు ఏకైక ప్రాధాన్యత. లౌకికవాద విషయంలో ఆయన అంతే. తన రాజకీయ ప్రయోజనాలు వాడుకోవడానికి దానికి ఒక కళారూపంగా మార్చుకున్నారు. లౌకికవాదానికి అర్థం చంద్రబాబు బీజేపీతో కలిసి ఉన్నప్పుడు ఒక రకంగా, లేనప్పుడు మరో రకంగా మారిపోతుంది. రాజకీయ ప్రయోజనం అనుగుణంగా వారి పదవులు కాపాడుకునే అంశంగా లౌకికవాదాన్ని చంద్రబాబు మార్చేశారు. అవకాశ లౌకికవాదిగా చంద్రబాబు చరిత్రలో మిగిలిపోతారు. లౌకికవాదానికి మత స్వేచ్ఛకు భంగం కలిగించి వివాదాస్పద వక్ఫ్ బిల్లును పార్లమెంట్లో మోదీ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడే బీజేపీ దృఢంగా మద్దతుదారుగా చంద్రబాబు నిలబడ్డారు. బిల్లులో కొన్ని సవరణలు సూచించడం ద్వారా ముస్లిం సమాజానికి తాము మంచి చేశామని చంద్రబాబు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ చెప్పుకున్నారు. చంద్రబాబు టికీ కేస్ స్టడీ. రాజకీయాల్లో సుదీర్ఘంగా కొనసాగడానికి ఎన్ని రంగులు మార్చడానికైనా ఆయన వెనుకాడరు. లౌకికవాదం విషయంలో ఆయన విధానం ఎప్పుడూ ప్రశ్నార్థకమే. రాజకీయాల నిబద్ధత స్థానంలో అవకాశవాదము అవసరం వచ్చి చేరాయి. రాజకీయ విధానంలో నిబద్ధత అత్యంత ముఖ్యమైన విషయాన్ని ఎప్పుడో మర్చిపోయారు. వారు అనుభవించే పదవులు బట్టి లౌకికవాదం అర్థమే మారిపోద్దని చంద్రబాబు తీరుని ఎండగట్టారు రాజ్దీప్ సర్దేశాయ్ తన యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.